Hey guys, welcome back to my YouTube channel. ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe to my channel. Last వీడియోలో బాసరకు వెళ్ళామని చెప్పాను కదా, సో ఇది కూడా అక్కడే. ఇది గోదావరి నది. పక్కనే ఉన్న శివలింగానికి పసుపు, కుంకుమ, అగరబత్తులు, పూలు, కొబ్బరికాయ కూడా కొట్టాము. అలాగే దీపం వెలిగించాము. సేమ్ నదిలో కూడా దీపం అలా వెలిగించాము. చిన్నప్పుడు అంటే స్కూల్ డేస్లో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకున్నా బాసరాకైతే పక్కా వెళ్ళే వాళ్ళమండి. ఇది వచ్చేసి మాకు 1 అవర్ జర్నీ అలా అంతే, చాలా దగ్గర ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది నది. మనకు మెయిన్ టెంపుల్ వచ్చేసి వేరే దగ్గర ఉంటుంది. నది వేరు, మెయిన్ టెంపుల్ వేరు. నది నుండి మనకు మెయిన్ టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి అది కూడా. ఇంత మార్నింగ్ వెళ్ళడం నేనైతే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపించింది నాకైతే.